రాజు అయితే ఆఫీస్కి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్న రాజుని ఆగు రాజు అని ధాన్యలక్ష్మి అయితే ఆపేస్తూ ఉంటుంది. ఆ మాటలకి ఏమైంది అని అనేసరికి ఆడేంచి అక్కడ తిండికి నీళ్ళు లేక, బట్టలు లేక, తిండి లేక ఆడు ఇబ్బంది పడుతుంటే ఇక్కడ రాజు ఎంచి రాజు భోగాలు అనుభవిస్తున్నాడు. నాకు అదేం నచ్చడం లేదు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయిన అపర్ణ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక కావ్య కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు అని అయితే అంటూ ఉంటాడు ప్రకాశం. ఆడు బయట నుండి మనం న్యాయం ఎలా చేస్తాం? వాడు ఇక్కడికి వస్తే మనం న్యాయం చేస్తామన్నాం కదా, కానీ వాడు రానంటున్నాడు, దానికి మనం న్యాయం ఎలా చేయగలం అని ప్రకాశం అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి న్యాయం ఎందుకు చేయలేరు? ఈ ఆస్తిని రెండు ముక్కలు చేయండి, రాజుకు ఒక వాటా కళ్యాణ్కి ఒక వాటా ఇవ్వండి అని అయితే ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే సుభాష్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అపర్ణ కూడా షాక్ అవుతూ ఉంటుంది. బామ్మ అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. రాజ్ ఏం మాట్లాడకుండా అలా వాళ్ళ పిన్ని కాసైతే చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక సీతారామయ్య అయితే ఇక కళ్యాణ్ ఇంటికి వచ్చే వరకు రాజ్కి ఆఫీస్కి వెళ్ళే హక్కు లేదు, ఇక రాజుని ఆ పదవి నుంచి తీసేస్తున్నాను అని సీతారామయ్య అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే ఆ మాటలకు కూడా రాజు షాక్ అవుతూ ఉంటాడు. ఇక కావ్య కూడా ఆ మాటకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ధాన్యలక్ష్మి అయితే ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.